Hello friends, this is Suman, I'm from Warangal, Telangana. So ఏపీలో ఉన్న వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పారు. అదేంటిదంటే నేరుగా పదిహేను వేలు వారి అకౌంట్లోనే జమ చేస్తామని చెప్పేసి ఉన్నది. సో అదేంటిదో వివరాలకు వెళ్ళిపోయే ముందు మన ఛానల్లో అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నట్టు. సో వ్యూస్ వస్తున్నాయి, లక్షలలో వ్యూస్ వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్లు అయితే పెరగట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక్క వీడియో లైక్ చేయడం వల్ల మన తెలుగు రాష్ట్రాల్లో తెలియని విషయాలందరికీ ఈ మన యూట్యూబ్ అనేది ఈ వీడియోని మీరు లైక్ చేయడంతో ఈ వీడియోని పుషప్ చేస్తుంది అన్నట్టు. అది ఒకటే మనకు పాజిటివ్ అని చెప్పొచ్చు. So
So friends, A P C M Chandrababu Naidu గారు అయితే ప్రతి నెల ఒకటో తేదీ వారి అకౌంట్లో పదిహేను వేల రూపాయలు అయితే నేరుగా క్రెడిట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్ళిపోతే మనం పెన్షన్ పొందే వారికి ఇది అదిరే కానుక అని చెప్పొచ్చు అంట. సో ఒకేసారి మొత్తం భారీ మొత్తం లభిస్తుంది అంతే. అయితే కొంతమందికి పెన్షన్ ఎర్లియర్గా ఉండవని అని చెప్పేసి తెలుస్తుందని చెప్పొచ్చు. సో వివరాలకు వెళ్ళిపోతే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ap cm Chandrababu Naidu గారు తీపి కబురు అందించారంట. సో పెన్షన్ పెంచే ఇస్తామని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారంట. అందుకనే అనుగుణంగానే ఇప్పుడు పెంచిన పెన్షన్లు పంపిణీకి సర్వం సిద్ధం చేశారు. జూలై ఫస్ట్ నుంచి పెంచిన పెన్షన్ అయితే లబ్ధిదారులకు నేరుగా చేరుతుందని చెప్పొచ్చు. సో ఎవరికి ఎంత అని చెప్పేసి పెన్షన్ లబ్ధి లభిస్తుందో చూద్దామని చెప్పేసి ఆర్టికల్లో ఉందన్నట్టు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఇది న్యూస్ ఆర్టికల్ కాబట్టి న్యూస్ ఆర్టికల్ హండ్రెడ్ పర్సెంట్ రైటే ఉంటుందని చెప్పొచ్చు. సో అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి అర్హత కలిగిన వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద ఈ మేరకు కొత్త పెన్షన్లు అందిస్తుందని చెప్పొచ్చు. సో ప్రభుత్వం ఇప్పటికే దీనికి సంబంధించిన కీలకమైన జీవోను జారీ చేసింది. దాని ప్రకారంగా చూస్తే ఎవరికి ఎంత పెన్షన్ వస్తుందో చూడొచ్చు అని చెప్పేసి ఆ ఆర్టికల్లో జీవోలో ఉందంట. సో ఓల్డ్ ఏజ్ పెన్షను, వితంతులు, అలాగే టోడీ తప్పర్స్ అని చెప్పేసి ఉంది. సో ఈ సంబంధించిన ఈ ఎవరైతే ఉంటారో సో ఎన్టీఆర్ సంబంధించిన ఇవన్నీ డప్పు ఆర్టిస్టు, అలాగే చేతి వృత్తుల వారికి పెన్షను ఇది వరకు మూడు వేలు ఉండే అంట. సో వాళ్ళకైతే ప్రస్తుతం ఒక్క నిమిషం అండి. సో మూడు వేలు వచ్చేది. సో అయితే ఇకపై వీరికి నాలుగు వేలు పె పెన్షన్ లభిస్తుంది. అంటే పెన్షను వెయ్యి రూపాయలు మేరు అంటే ఇంక్రీజ్ చేయడం జరిగింది అన్నట్టు. సో అదేవిధంగా ఎలక్షన్ కోడ్లో ఎప్పుడైతే ఇచ్చారో సో వికలాంగులకు అలాగే మల్టీ డిఫార్మసీ అలాగే ఎవరైతే ఉంటారో సో వారికైతే వీరికి ఇది ఇదివరకైతే మూడు వేల వరకు వచ్చేది. సో అయితే ఇప్పుడైతే వీరికి కొత్త ప్రభుత్వం వచ్చాక ఆరు వేలు పెన్షన్ అయితే ఇవ్వనున్నదని చెప్పొచ్చి ఆర్టికల్ ఉంది. అంటే పెన్షన్ డబ్బులు ఏకంగా రెట్టింపు అయ్యా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. సో అదేవిధంగా అంత కాకుండా fully disabled person and pension వాళ్ళకైతే పదిహేను వేలు వస్తుందంట. ఫుల్లీ అంటే మొత్తం డిజేబుల్డ్ ఎవరైతే ఉంటారో హండ్రెడ్ పర్సెంట్, సో వారికి అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే నేరుగా ఇస్తారని చెప్పేసి ఉందని చెప్పొచ్చు. సో పదివేలు పెన్షన్ వస్తుందని చెప్పేస్తే ఇదివరకు వీరికి ఐదు వేలు పెన్షన్ ఉండేది. సో వారికి అయితే నేరుగా పదిహేను వేలు ఇస్తుందని గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకున్నదని చెప్పొచ్చు. సో క్రోనిక్ డిజేబుల్, ఒక నిమిషం అండి. సో ఇక్కడ చూసేసుకుంటే క్రోనిక్ డిసీజ్లో వచ్చిన వారికి అయితే పదివేల పెన్షన్ వస్తుంది. So kidney, liver, heart transfer transplant అలాగే జరిగిన వారికి అయితే ఇదివరకు ఐదు వేలు పెన్షన్ వచ్చేది, ఇకపై నుంచి పదివేలు అయితే వస్తుందని చెప్పొచ్చు. సో డయాలిసిస్ వారికి అయితే పదివేలు లభిస్తుంది. ఇకపోతే ఇతర కేటగిరీలో వారికి అయితే పెన్షన్ మా మారలేదని చెప్పేసి ఉన్నదని చెప్పొచ్చు. సో ఇతర కేటగిరీ కేటగిరీ అంటే మీరు మిగిలినాయి అని చెప్పొచ్చు. సో అలాగే మరోవైపు పెన్షన్ పెంపు మాత్రమే కాకుండా ఏరియాస్ కూడా అంటే మూడు నెలల వెయ్యి రూపాయల చొప్పున పెంపు మొత్తం కొలువులతో ఇప్పుడు తీసుకున్న వారికి అంటే మనకు ఎలక్షన్ కోడ్లో ఏదైతే హామీలు ఇచ్చారో సో అప్పటి నుంచి అయితే ప్రతి నెల వెయ్యి వెయ్యి రూపాయలు పెంచుకుంటూ ఇప్పుడు ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పొచ్చు. సో అందువల్ల పెన్షన్ పొందే వారికి అయితే ఇది ఒక అదిరిపోయే కానుక అని చెప్పొచ్చు. సో ఒకేసారి రిమైనింగ్ బ్యాలెన్స్ అంటే పెన్షన్ ఇస్తాం పెంచుతామని చెప్పేసి ఎప్పుడైతే హామీ ఇచ్చారో సో అప్పటి నుంచి అయితే వారికి యాడ్ చేయడం జరుగుతుందని చెప్పొచ్చు. సో ప్రస్తుతం మూడు వేలు వచ్చిన వారికి అయితే ఆ నాలుగు నెలల నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు అంటే మూడు నెలల నుంచి వెయ్యి వెయ్యి రూపాయలు, ఆ మూడు వేలను ఇప్పుడు పెంచిన నాలుగు వేలు మొత్తం ఏడు వేలు అయితే వారికి క్రెడిట్ అవ్వడం జరుగుతుందని చెప్పొచ్చు. సో ఇలాంటి వీడియోలు మరిన్ని కోసం అయితే మన